ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెల్లడించిన ఎస్ఎస్సి ఫలితాల్లో 2024-25 ఫలితాల్లో గుంటూరు శ్రీ సూర్యతేజ పబ్లిక్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనపరిచారని శ్రీ సూర్యతేజ పబ్లిక్ స్కూల్ చైర్మన్ చింతల భానుప్రసాద్ తెలిపారు. గుంటూరు సంగడిగుంట రెడ్ల బజార్ 5 లైన్ల నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్రీ సూర్య తేజ పబ్లిక్ స్కూల్ చైర్మన్ చింతల భానుప్రసాద్ మాట్లాడారు. అత్యుత్తమ ర్యాంకులను సాధించిన విద్యార్థుల వివరాలు వెల్లడించారు. మీర్జా సుమయ్య బేగం 585, వసంత 560 మార్కులు, జి గీత 558, షేక్ షబానా 550 మార్కులు. పరీక్షకు హాజరైన విద్యార్థులు 42 మంది పాల్గొనగా 41 మంది విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. శ్రీ సూర్యతేజ పబ్లిక్ స్కూల్ చైర్మన్ చింతల భానుప్రసాద్ వారిని అభినందించడం జరిగింది. ఇంతటి ఘన విజయానికి తోడ్పడిన విద్యార్థులకి మరియు విద్యార్థిని తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయుల తరపున సిబ్బందికి శ్రీ సూర్యతేజ పబ్లిక్ స్కూల్ డైరెక్టర్ చింతల భానుప్రసాద్ అభినందనలు తెలిపారు.
ఓకే.
ఎంత ఎక్స్ట్రా చేసినట్టు నిన్న విడుదలైనటువంటి 2024-25 ఎస్ఎస్సి ఫలితాల్లో శ్రీ సూర్యతేజ విద్యార్థులు ఘన విజయాన్ని సాధించారు. పరీక్షకు హాజరైనటువంటి విద్యార్థులు 42 మంది, ఉత్తీర్ణత సాధించినటువంటి విద్యార్థులు 41 మంది. వీరిలో అత్యధిక మార్కులు 600కు కాను 585 మార్కులను సాధించి 550కి పైన మార్కులు సాధించినటువంటి విద్యార్థులు వీరిలో 5గురు, 500 పైన మార్కులు సాధించినటువంటి విద్యార్థులు 12 మంది. ఈ యొక్క ఘన విజయానికి సహాయపడినటువంటి మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందానికి నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క విజయానికి తోడ్పాటునిచ్చినటువంటి తల్లిదండ్రులకు కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలను తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఘన విజయాన్ని సాధించినటువంటి మా యొక్క విద్యార్థులను అభినందిస్తున్నాను. ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి మీడియా మిత్రులకు సూర్యతేజ పబ్లిక్ స్కూల్ తరఫున ధన్యవాదాలు.
I am Sumaya. I have been studying in Sri Suryateja High School from nursery. I scored 585 marks in my 10th board. I am very happy. This achievement wouldn't have been possible without the support and guidance of my principal sir, teachers, and my family. I am especially thankful to my parents for supporting me. I would like to thank Bhanu Prasad sir for encouraging me. He always inspires and motivates us to achieve our goals. Thank you.
Mohammed Aisha. నేను శ్రీ సూర్య హై పబ్లిక్ స్కూల్లో 10th class complete చేశాను.
నా విజయానికి కారణమైన విజయానికి
నా విజయానికి సహకరించిన భాను ప్రసాద్ సార్,
టీచర్స్
టీచర్స్కి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
Thanks.
ఒక్క నిమిషం అమ్మా.
నా పేరు వసంత. నేను శ్రీ సూర్యతేజ పబ్లిక్ స్కూల్లో చదివాను 10th. నిన్న జరిగిన ఎస్ఎస్సి ఫలితాలలో 600కి గాను 562 మార్కులు సాధించాను. ఈ విజయానికి కారణమైన మా ఉపాధ్యాయులు భాను సార్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా పేరు శేక్షమ. నేను శ్రీ సూర్యతేజ హై స్కూల్ చదువుతున్నాను. నిన్న విడుదలైన ఎస్ఎస్సి బోర్డు రిజల్ట్స్లో నన్ను 600కు గాను 550 మార్కులు సాధించాను. ఈ విజయానికి సహకరించిన నా ఉపాధ్యాయులకు, మా ప్రిన్సిపల్ భాను ప్రసాద్ సార్కి ధన్యవాదాలు.
ఓకే, thanks.